అందరూ పాల్గొనడం జరిగింది.
తెలంగాణ, జై తెలంగాణ, Long live.
Long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, long live, long live K C R, long live K C R, long live.
Dasari మనుడిగా నాయకత్వం. Happy birthday to you, happy birthday to you, happy birthday dear K C R sir, birthday to K C R sir, K C R sir.
Happy
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live K C R గారి నాయకత్వం.
Thank you. ఇవన్నీ పోసి అందరికీ కూడా ఏ మధు. తెలంగాణ రాష్ట్ర సాధకులు, రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధిని నిరంతరం కాంక్షించి దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని డెబ్బయో జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి సందర్భంగా వారికి వారు ఆరోగ్యంగా ఉండి, సంతోషంగా ఉండి, ఈ రాష్ట్ర ప్రజలకు ఒక దిశానిర్దేశం చేస్తూ మళ్ళీ మరి బీఆర్ఎస్ పార్టీ గెలుపు కొరకు, అట్లాగే ఈ రాష్ట్ర ఉన్నతి కొరకు మరి జీవితాంతం కూడా తను పనిచేయాలని చెప్పి దీక్షతో ఉన్నాడు కనుక వారికి భగవంతుడు వారికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని, ఆ కార్యదీక్షను వారికి అందించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరి ఈ జన్మదిన సందర్భంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.